సర్కార్ ఆదేశాలతో రాష్ట్ర పోలీస్ శాఖ వినూత్న ఆలోచనకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలోనే తొలిసారిగా మహిళా పోలీసుల సాధికారత కోసం ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా సవాళ్లు స్వీకరణతో పనిచేయడంపై సదస్సు నిర్వహిస్తోంది. రాష్ట్ర పోలీస్ అకాడమీలో ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు జరగనున్న ఈ సదస్సులో అన్ని ర్యాంకుల స్థాయి మహిళా పోలీసులు సుమారు నాలుగు వందల మంది హాజరయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి సీతక్క మహిళా పోలీసులు వ్యక్తిగత జీవితం, వృత్తిలో బేరీజు వేసుకుని తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఎల్లుండి సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతారని అకాడమీ డైరెక్టర్ అదనపు డీజీ అభిలాష్ బిస్త్ చెప్పారు.
రాష్ట్రంలోని పోలీస్ శాఖలో ముఖ్యంగా మహిళలు వారు పనిలో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు అనే విషయాలతో కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్పీ స్థాయి వరకు వృత్తిలో కావచ్చు, అలాగే పర్సనల్గా కూడా ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనే విషయాలను ఈ సదస్సులో చర్చిస్తున్నారు. అయితే ఈ సదస్సుకు హాజరైనటువంటి ఉన్నతాధికారులు అలాగే మంత్రి సీతక్క కూడా పలు సూచనలు కూడా చేశారు. అయితే ఎలాంటి సూచనలు చేశారు, ఎలాంటి సలహాలు ఇచ్చారనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
మన తెలంగాణ స్టేట్లో ఫస్ట్ టైం ఒక women conference, state level women conference ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ తెలంగాణ స్టేట్ పోలీస్ అకాడమీలో. నేను ఈ కాన్ఫరెన్స్లో నేను ఒక టీం లీడ్ చేస్తున్నాను. మేమందరు సీనియర్ ఆఫీసర్స్ వేరే వేరే టీమ్స్ లీడ్ చేస్తున్నాము. Sexual harassment at work place గురించి, లేడీస్కి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వర్క్ ప్లేస్లో, ఎలాంటివి హ్యారస్మెంట్ జరుగుతుంది, సెక్షువల్ హ్యారస్మెంట్లో అండ్ మిగతా ప్రెషర్స్లో తేడా ఏంటి, ఇది మన లేడీస్ చాలా క్లియర్గా అండర్స్టాండ్ చేయాలి. మనం పారామిలిటరీ ఫోర్సెస్లో చూస్తే ఇప్పుడు కంప్లైంట్స్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి హ్యారస్మెంట్ గురించి. మన రాష్ట్రంలో చూస్తే కంప్లైంట్స్ తక్కువ ఉన్నాయి. కంప్లైంట్స్ తక్కువ ఎందుకు ఉన్నాయి అంటే హ్యారస్మెంట్ జరగడం లేదా, లేకపోతే భయం వల్ల కంప్లైంట్స్ ఇవ్వలేకపోతున్నారు మన సిబ్బంది. సో దీనిపైన చర్చ జరుగుతుంది. ఈ టీంని నేను లీడ్ చేస్తున్నాను. దీనికి కన్క్లూజన్స్ ఏమొస్తాయి అది ఒక రికమెండేషన్గా తయారు చేసి మేము సీఎం గారు ముందు ప్రజెంట్ చేస్తాము.
ఇది మూడు రోజులకి ప్రోగ్రామ్ ఉంది. ఈ ప్రోగ్రామ్ దౌరాన్ almost four hundred women officers ప్రతి జిల్లాల నుంచి, ప్రతి పోలీస్కి బ్రాంచ్ నుంచి వచ్చారు. యాక్చువల్గా పోలీస్ ఒక మేల్ ఓరియంటెడ్ జాబ్ ఉంది, కానీ ఇప్పుడు థర్టీ వన్ థర్డ్కి రిక్రూట్మెంట్ పాలసీ వచ్చింది తెలంగాణ గవర్నమెంట్కి. సో లాస్ట్ బ్యాచ్లోనే almost two thousand five hundred join చేయడం జరిగింది. మన సంఖ్య ఇప్పటి వరకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో పెరిగింది. సో వాళ్ళకి వర్కింగ్ కండిషన్స్ ఎట్లా ఉంది, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉంది, దానికి ఎట్లా వ్యవస్థ ఇంప్రూవ్ చేయాలి, తర్వాత వాళ్ళు షోల్డర్ టు షోల్డర్ మెన్లో ఒక పోలీస్ ఆఫీసర్స్ లాగా ఎట్లా ఎమర్జ్ చేయాలి, జెండర్ ప్రాబ్లమ్స్ ఏముంది, ప్రెగ్నెన్సీ దౌరాన్ ప్రాబ్లమ్స్ ఏముంది, so they will all discuss. ఇది డిస్కషన్ జరుగుతుంది. దాని తర్వాత మూడు రోజుకి ఒక అన్ని హెడ్స్ కింద sexual harassment, mainstreaming, work life balance, personal safety, security, equipment, toilets, అట్లా మొత్తం ఒక రికమెండేషన్ లాగా తయారు చేసి we are hoping that C M గారు వస్తే వాళ్ళ ముందు ఇది ఒక పాలసీ లాగా మన మన డీజీపీ గారు కింద ఏం జరుగుతుంది అది డీజీపీ గారు చేస్తారు. కానీ ఏదైనా పాలసీ కావాలి మన గవర్నమెంట్కి, అది పాలసీ ప్రకారంగా ప్రెజెంటేషన్ చేసి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్, లాంగ్ టర్మ్ సొల్యూషన్ కోసం ఇది కాన్ఫరెన్స్ జరుగుతుంది.
అండ్ మొత్తం తెలంగాణ స్టేట్ నుండి ఆల్ ర్యాంక్ ఆఫీసర్స్ ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో ప్రత్యేకంగా ఇంపార్టెంట్ ఇష్యూస్ మీద, సబ్జెక్ట్స్ మీద డిస్కషన్స్ అవుతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, వెల్ బీయింగ్ గురించి, తర్వాత వర్క్ ప్లేస్లో ఏదైనా ఇష్యూస్ అయితే దాని గురించి, ఈ అన్నిటి గురించి డిస్కషన్స్ అయిన తర్వాత ఒక రికమెండేషన్స్ కూడా అవుతుంది. దీనివలన అంటే ఏ విధంగా ముందుకి తీసుకెళ్ళాలి, forward way forward will be also discussed. So నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ చాలామంది మహిళా పోలీస్ పర్సనల్ ఈ రోజు వచ్చారు. ఇది మూడు రోజు నడుస్తుంది.
మినిస్టర్ గారు ఈరోజు ఇనాగ్రేషన్ చేశారు, సీతక్క గారు. వారి మాటలో చెప్పాలంటే విమెన్ పోలీస్ ఆఫీసర్స్ ఎంతో మంది విమెన్కి ఇంకా సొసైటీలో అందరు ప్రజలకు కూడా ప్రొటెక్షన్ అందిస్తారు. ఆ సందర్భంలో వాళ్ళు విక్టిమైజ్ అవ్వకుండా, వాళ్ళకి పెద్ద పెద్ద సమస్యలు ఏమి ఉంటాయో వాటితో వాళ్ళు బాక్ డౌన్ అయ్యి కంప్లీట్గా వాళ్ళు పర్ఫామ్ చేయలేకపోవడం ఇలాంటివి జరగకుండా ఉండాలంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని ఈ ప్లాట్ఫామ్లో ముందుకు తీసుకొచ్చి వాటికి సొల్యూషన్స్ని కూడా సజెస్ట్ చేసి గవర్నమెంట్ ముందుకు తీసుకురావాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదే ఈ ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. అందరూ విమెన్ ఆఫీసర్స్ నుంచి వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి ఏ సొల్యూషన్ అయితే అత్యంత త్వరగా అందుబాటులోకి తీసుకురావచ్చు అండ్ వాళ్ళ సమస్యల్ని సమస్యల్ని పరిష్కరించి వాళ్ళు బెటర్గా వాళ్ళ సర్వీసెస్ సమాజానికి అందించే విధంగా తోడ్పడచ్చు అనే దాని మీద డిస్కషన్ కంటిన్యూస్గా త్రీ డేస్ జరుగుతుంది. సీఎం గారు I think twenty second రోజు ఈవినింగ్ వస్తారు. వచ్చి ఈ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా చూస్తారు అండ్ ఆల్సో సీఎం గారు సందేశం కూడా ఇస్తారు.
రాష్ట్రంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా తొలిసారిగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం తమకు ఎంతగానో ఉపయోగపడిందని, అలాగే కానిస్టేబుల్ మొదలుకొని ఎస్పీ స్థాయి వరకు మహిళా పోలీసులు వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారానికి ఇది వేదిక అవుతుందని డైరెక్టర్ అభిలాష్ బిస్తు చెప్పారు. మంత్రి సీతక్క కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అన్ని రకాలుగా మాకు అండదండలుగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారని, వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మహిళలను కూడా పురుష పోలీసులతో సమానంగా పనిచేసి గౌరవాన్ని నిలబెడతామని వారందరూ కూడా సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో సూరిబాబు, ETV న్యూస్, హైదరాబాద్.